దర్శనం చరణ్ కా దర్శన్ తిరువడి సేవై.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. శ్రావణ మాసంలో అప్పుడే రెండవ శ్రావణ శుక్రవారం వచ్చేసిందండి. వరలక్ష్మి వ్రతం అందరం మూడవ శుక్రవారమే చేసుకున్న ఈ నెల ఐదు శుక్రవారాలు రావటంతో చక్కగా ఐదు శుక్రవారాలు అమ్మవారిని పూజించుకునే అవకాశం దక్కిందండి. నాకు రాత్రి రామకృష్ణ వాళ్ళ అబ్బాయి కలువ పువ్వులు తెచ్చి ఇచ్చాడు అనమాట అండి. చాలా తెల్ల కలువలు తెచ్చాడు. చాలా ఉన్నాయి కదండి, ఇవన్నీ నేనే పెట్టుకుని పూజించేయాలని ఏం లేదండి. చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా తలా నాలుగు ఇచ్చామనుకోండి, శుక్రవారం నాడు చక్కగా అమ్మవారికి తెల్లని పువ్వులతో పూజ చేసుకునే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషిస్తారు. అలానే రామకృష్ణ కూడా భీమవరం ఏ పని మీద వచ్చినా కూడా ఒక విసురు మా ఇంటికి వచ్చి పువ్వులు ఇచ్చి వెళ్తూ ఉంటాడు అనమాట అండి. ఇంత చక్కని పువ్వులతో పూజ చేసుకునే అవకాశాన్ని ఇచ్చిన రామకృష్ణకి నేను చేసే పూజలో ప్రతిఫలం అతనికి కూడా చెందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అలానే చాలా పువ్వులు ఉండటంతో అందరి పేరున కూడా పూజ చేసే అవకాశం కూడా నాకు దక్కుతోంది. వరలక్ష్మి వ్రతం మూడో వారం చేసుకోవటానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా కొత్త చీర అది తీసుకోలేదండి. శతమానం సిల్క్స్ భీమవరంలో నాలుగు, ఐదు, ఆరు తారీఖుల్లో ఎగ్జిబిషన్ పెడుతున్నారండి. అల్లూరి సీతారామరాజు సేవా సమితి భవనంలో పెడుతున్నారు. అప్పుడు వెళ్ళి తీసుకుందామని అనుకుంటున్నాను. భీమవరం భీమవరం చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా శతమానం సిల్క్స్లో షాపింగ్ చెయ్యాలి అని అనుకుంటే చక్కగా మన భీమవరంలోనే ఎగ్జిబిషన్ పెడుతున్నారు. మూడు రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఇందులో అన్ని వెరైటీస్ శారీస్ అన్నీ కూడా పెడుతున్నారంటండి. సో కాటన్ చీరల నుంచి పట్టు చీరల వరకు కూడా ఇలా ఎగ్జిబిషన్ పెడితే మనం అన్ని వెరైటీస్ చూసేయచ్చు. ఎవరైనా వరలక్ష్మి వ్రతానికి తీసుకోవాలనుకుంటున్నా, ఈవెన్ పెళ్లి చీరలు తీసుకోవాలనుకుంటున్నా వెడ్డింగ్ కలెక్షన్ కూడా పెడుతున్నారు కాబట్టి అల్లూరి సీతారామరాజు సేవా సమితి భవనంలో జరిగే శతమానం సిల్క్స్ ఎగ్జిబిషన్కి నాలుగు, ఐదు, ఆరు ఈ మూడు తారీఖుల్లో మీకు వీలైనప్పుడు వెళ్ళండి, నచ్చిన శారీస్ని తీసుకోండి. మీకన్నా ముందు వేళ ఈవిడే వచ్చింది. వచ్చేస్తారా, పూజ చేసుకుని వస్తారా?
అయిపోయింది, వస్తానండి.
పువ్వులు ఇస్తాను, పువ్వులు ఇస్తాను ఉండండి. చుట్టుపక్కల వాళ్ళకి పువ్వులన్నీ ఇవ్వటానికి పిన్ని గారు వచ్చారు కదా, ముందు అందరికీ తలా నాలుగు పువ్వులు ఇచ్చేయండి అని చెప్పి ఆవిడ చేతికి ఇచ్చాను అనమాట. ఎందుకంటే చెప్పాను కండి, సూర్యరశ్మి పెరిగే కొద్దీ ఈ పువ్వులు ముడుచుకుపోతూ ఉంటాయి అన్నమాట. అవి విచ్చుకున్నప్పుడే తలో నాలుగు పువ్వులు ఇచ్చామనుకోండి, ఆనందంగా పూజ చేసుకుంటారనే ఉద్దేశంతో ఫస్ట్ ఫస్ట్ ఈ పనే చేస్తానండి. పువ్వులు ఎక్కువ ఉన్నప్పుడు ముందు ఎవరెవరికి పంపాలా అని చెప్పి ఇస్తూ ఉంటా. దారిపోయే వాళ్ళు ఎవరన్నా కనిపించినా వాళ్ళని కూడా ఆపి ఇస్తూ ఉంటానండి. ఏమండి, మంచి విలువైన కలువ పువ్వులు ఇస్తే ఆనందించని వాళ్ళు ఎవరుంటారు? ఈ శ్రావణ శుక్రవారం నాడు చక్కగా ఎదుటి వాళ్ళకి నాలుగు పువ్వులు చేతిలో పెట్టి సంతోష పెడితే అంతకు మించిన అదృష్టం, అంతకు మించిన ఆ తల్లి దీవెన ఏముంటుందండి? అసలు వీలైతే కడియపు లంక వెళ్ళి బోలెడన్ని పువ్వులు తీసుకొచ్చి అందరికీ పంచిపెట్టాలి అని అనుకున్నాను, వీలవ్వలేదు. కానీ అదృష్టం కొద్దీ రామకృష్ణ చాలా పువ్వులు పంపించేసరికి తలో నాలుగు పువ్వులు పంచుకునే అదృష్టం దక్కిందండి. రామకృష్ణకి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నానండి. అలానే మీరేమన్నా విశేషమైన పూజలకి తామర పువ్వులు కానీ కలువ పువ్వులు కానీ కావాలి అని అనుకుంటే రామకృష్ణ వాళ్ళని కాంటాక్ట్ చేస్తే వేరే ప్రాంతాలకైనా పంపిస్తూ ఉంటారండి. వాళ్ళకి పీజీ వాస్తవాలు అనే ఛానల్ కూడా ఉన్నది, అందులో నెంబరు అన్నీ కూడా ఉంటాయి. మీకు ఎవరికన్నా పూలు కావాలన్నా వారి ద్వారా తెప్పించుకోవచ్చండి. అలాగే ఓ పిలిచేస్తున్నాయి. దీని మధ్యలో ఉండేది ఇరగ్గొట్టేసిన. ఇలా బియ్యం వేస్తే ఇందులోంచి పడిపోతాయి. ఇంకోటి బిగించాలి ఇక్కడ. ప్రస్తుతానికి ఆ ఊడిందే పెట్టేస్తాను, కానీ ఉంచట్లా, పడగొట్టేసేస్తున్నాయి. సాధారణంగా బిజీగా ఉంటే ఇక్కడ వీటికి ఆహారం వేసేసి వెళ్ళిపోతాను. కానీ ఈరోజు సాక్షాత్తు శ్యామలా స్వరూపాల్లాగా ఈ చిలకల్ని చూడటం కూడా అమ్మవార్లను చూసినట్లే అనిపిస్తుందండి. అందుకనే కాఫీ కలిపి తెచ్చుకున్నాను. కాఫీ తాగేంతవరకన్నా వీటిని చూస్తూ కూర్చుందాము అని చెప్పి అక్కడే కూర్చుని కాఫీ తాగేసి కిందికి వెళ్ళాను అనమాట అండి. ఏమ్మా నువ్వు ఇంకా వెళ్ళలేదా?
శ్రీమద్ రామాయణే ఆదికావ్యే కాండే ఏకోనచత్వారింశः సర్గ.
కాఫీ ఇస్తావా?
కాఫీ ఇస్తాను.
ఇదిగో లక్ష్మీదేవి వచ్చింది చూసావా?
ఇప్పుడేంటి ఆరింటికే వచ్చేసింది.
ఆ దీనికి తెలుసేమో శ్రావణ శుక్రవారం చేయాలని. ఏమ్మా తెలుసా? తాటిపండు తిన్నావా?
అక్కడున్న తాటిపండు కూడా తినేసింది.
ఉండు మరి అది తిను. కాదు ఆవిడ.
ఏ ఉండమ్మా, ఇది చూడండి, నేనేదో గుమ్మం వీడియో తీస్తుంటే
చేస్తూ ఉన్నారో
నా పని అవనివ్వరా అమ్మా?
రాముని యొక్క పరాక్రమం ఎంత గొప్పది, భయం ఎంత దారుణంగా ఉన్నది అని అంటే
నువ్వు వచ్చావు మళ్ళీ, త్వరగా తెచ్చిపెట్టేయండి నాకు.
చూసినప్పుడు లేకపోతే రాముడు కనిపించినట్లుగా అనిపించినప్పుడు భయం కలగటమే కాదు, అసలు రకార రకారంతో మొదలయ్యే ఏకోన చత్వారింశే సర్గే అష్టౌ.
ఇక నా పనులన్నీ కానిచ్చుకుని వచ్చి అమ్మవారికి నైవేద్యం సమర్పించడానికి క్షీరాన్నాన్ని వండాను అనమాట అండి. కుక్కర్లో వండితే ఒక రెండు మూడు విజిల్స్కి అయిపోతుంది. అలానే ఇక పూజ గది అన్నీ కూడా శుభ్రం చేసేసుకుంటానండి. అంటే నాకు వరం వచ్చేసరికి లేట్ అవుతుందనమాట. పై పైన ఇళ్ళని ఒకసారి శుభ్రం చేసేసుకోవటం, పూజ గదిని మాత్రం ఇక నేనే ప్రతిరోజు శుభ్రం చేసుకోవటం అవుతుంది. నేను ఏ పనులు చేసుకుంటున్నా సరే అండి, ఎటు నుంచి చూసినా ఉదయం అంతా కూడా మా ఇంట్లోకి చిలకలు కనిపిస్తూ ఉంటాయి. కిచెన్లో వంట చేస్తున్నా కనిపిస్తాయి, దేవుడి గది శుభ్రం చేస్తున్నా దేవుడి గది కిటికీలోంచి కూడా కనిపిస్తాయి, హాల్లోంచి కనిపిస్తాయి, వరండాలోకి కనిపిస్తాయి. ఇట్లా అనమాట అండి. చిలకలు సందడి సందడి చేస్తూ ఉంటాయి. అంటే ఆ చిలకల్ని ఏయో చిలకలు అన్నట్లుగా కాకుండా ఇవి అమ్మవారి స్వరూపాలు అని భావించి చూసినప్పుడు చాలా ఆనందం కలుగుద్ది అనమాట అండి. నేను నైవేద్యంగా సమర్పించే ప్రసాదం కానీ, పండు కానీ, ఫలం కానీ అమ్మవారు స్వీకరిస్తారు అనే భావన మాత్రమేనండి. కానీ మన కంటికి కనిపించే ఈ చిలకలు, గోవులు ఇవన్నీ మాత్రం సాక్షాత్తు అమ్మవారి స్వరూపాలేనండి. అవి మనం పెట్టినవి చక్కగా మన స్వహస్తాలతో పెట్టినవి తింటూ ఉంటాయి కదా, సాక్షాత్తు అమ్మవారే నైవేద్యం స్వీకరించినట్లుగా భావిస్తాను. కొంత టైము కేటాయించేసేస్తానండి. ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా సరే ఈ చిలకల కోసం, గోవుల కోసం టైం అయితే కేటాయించేసేస్తానండి.
ఇవిక ఎంతలాగా మా లైఫ్లో భాగం అయిపోయినాయి అంటే, ఒకవేళ నాకు వీలవ్వకపోయినా మా వారు కానీ మా మరిది గారు కానీ మేమెవరం ఇంట్లో లేకపోతే వర్క్ చేసేవాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళు ఈ చిలకలకి గోవులకి సేవ చేసే పని తీసుకుంటారనమాట అండి. ఆ గోవులకి మా ఇల్లు ఎంత అలవాటయిందో మేము వాటికి సేవ చేయటం కూడా అంతకు వంద రెట్ల అలవాటైపోయిందండి. ఇక అమ్మవారి కోసం తయారు చేసిన క్షీరాన్నం మీద అంత నెయ్యిని వడ్డించి ముందుగా కృష్ణయ్య దగ్గర దీపారాధన చేసుకోవటానికి వెళ్తున్నానండి. ఎందుకంటే కృష్ణయ్య దగ్గర దీపం పెట్టేసేసుకుంటే పూజా మందిరంలో కొద్దిగా ఎక్కువసేపు పూజ చేసుకున్నా పర్వాలేదన్నమాట. ఈరోజు ఉదయమే ఎండ విపరీతంగా వచ్చేసిందండి. ఒక నాలుగు రోజుల నుంచి ఎండ గట్టిగానే కాస్తూ ఉన్నది. క్షీరాన్నం వండాను కదండి, కృష్ణయ్యకి బుజ్జి కృష్ణయ్యకి ఇద్దరికి కూడా రెండు బౌల్స్లో క్షీరాన్నాన్ని తెచ్చాను. అలానే కృష్ణయ్య దగ్గర తాంబూలాన్ని పెట్టి దీపారాధన వెలిగించుకున్నాను. ఇక్కడ తాంబూలం కానీ పండు కానీ ఫలం కానీ ఏం పెట్టినా సరే అది పిన్ని గారిని తీసుకోమని చెప్తాను అనమాట అండి. ఆవిడ రెండు పూట్ల వస్తారు. వీలైనంత మటుకు సాయంత్రం పూట తీసుకువెళ్ళిపోతారు. ఒక్కోసారి సాయంత్రం పూట మర్చిపోయినా ఉదయమే అక్కడున్న పండో ఫలమో తాంబూలమో ఏదో ఒకటి ఆవిడ తీసుకుని వెళ్తారనమాట అండి. ఇక పాలు పరమాన్నం ఇటువంటి ఏమన్నా పెడితే మాత్రం ఒక పావు గంట అరగంట ఉంచి తెచ్చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇదివరకైతే పాలు గిన్నెతోటి పాలు పెట్టి ఎవరు వస్తే వాళ్ళకి, పిల్లలు వస్తే వాళ్ళకి ఇచ్చేదాన్ని, లేకపోతే కాఫీలో కలుపుకోవటమో ఏదో ఒకటి చేసేవాళ్ళం. అయితే మా పెరట్లో ఎక్కువ పిల్లులు తిరుగుతున్నాయండి. పిల్లులు తాగినా పర్వాలేదు కానీ డస్ట్ పడిపోతూ ఉన్నది. ఆ పువ్వులు రాలిపోవటమో లేదా పసుపు కుంకుమ ఆ కృష్ణయ్య పాదాల దగ్గర పసుపు పడటమో ఏదో ఒకటి అట్లా పడితే మాత్రం ఎవరు యూజ్ చేయలేం కాబట్టి ఇలా పాలు పాల పదార్థాలు ఏమన్నా పెట్టినప్పుడు మాత్రం వెంటనే తెచ్చేసుకుంటున్నాను. ఇక ఎండ తీక్షణంగా వచ్చింది కదండి, మా పూజా మందిరంలోకి సూర్యకిరణాలు పడే టైం అనమాట. అవి చూసుకుంటూ ఉంటాను. ఆ సూర్యకిరణాలు పడే టైం అంటే నేను పూజ చేసుకునే టైం అనమాట అండి. ఇదిగోండి పూజా మందిరం గడప కూడా శుభ్రం చేసి పసుపు కుంకుమ వేసి రెండు పుష్పాలు సమర్పించాను. ఈ గడపకి ముగ్గులు వేసుకునే పని ఈ వారం అన్నా చెయ్యాలని అనుకుంటున్నానండి. ఇక సూర్యకిరణాలు అయితే చక్కగా డైరెక్ట్గా పడుతూ ఉన్నాయి. వీలైనంత మటుకు అండి ఆ సూర్యకిరణాలు పడేటప్పుడు చూసి ఆనందపడుతూ ఉంటాను. అట్లానే పూజా మందిరంలో ఏమన్నా నిర్మాల్యం అటువంటివి ఉంటే తీసుకోవటం అటువంటివే చేస్తూ ఉంటాను అనమాట అండి. ఇక తెల్లని తామర పువ్వులన్నీ బోలెడన్ని విడుచున్నాయి కదండి. ఇక ఎండ పడుతోంది కదా, నెమ్మది నెమ్మదిగా ముడుచుకుపోతున్నాయి. ఆ పువ్వులన్నీ తెచ్చుకుని అమ్మవారికి ఈరోజు అభిషేకం కూడా చేసుకోవాలని అనుకుంటున్నానండి. అమ్మవారికి అభిషేకం చేసుకుని ఈ తెల్లని కలువ పువ్వులతోటి అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటానండి. అమ్మవారికి ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అనేదంతా కూడా మరో వీడియో పెడతాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.